Audio Jungle.
Hello everyone, welcome to Family Bites. ఈరోజు మన వీడియోలో మంచి టేస్టీగా వెజ్ ఫ్రైడ్ రైస్ని స్ట్రీట్ స్టైల్లో లాగా ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఇలా veg fried rice చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా క్విక్గా చేసుకొని లంచ్లోకైనా లేదా ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు చిటికెలో చేసుకొని తినేయచ్చు. మరి ఈ రెసిపీని స్ట్రీట్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. వెజ్ ఫ్రైడ్ రైస్ చేయడానికి ముందుగా ఇక్కడ నేను అన్నంని ఉడికించి తీసుకుంటున్నాను. నేను నార్మల్ రైస్తో చేస్తున్నాను, మీరు కావాలంటే బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. ముందుగా ఒక ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని తీసుకొని అందులోకి హాఫ్ టీ స్పూన్ చిన్నగా తరిగిన వెల్లుల్లిని వేసి బాగా ఫ్రై చేసుకుందాం. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే 2 పచ్చిమిర్చి ముక్కల్ని, కట్ చేసిన ఉల్లిపాయలని వేసి ఫ్రై చేసుకుందాం. ఇవన్నీ ఇలా కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోకి 1/4 కప్ బీన్స్ ముక్కల్ని, 2 టేబుల్ స్పూన్ల క్యాప్సికమ్, 2 టేబుల్ స్పూన్ల క్యారెట్, 1/4 కప్ క్యాబేజీ ముక్కల్ని వేసి వీటన్నింటిని హై ఫ్లేమ్లో 2-3 నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసుకుందాం. ఇలా హై ఫ్లేమ్లో ఫ్రై చేయడం వలన ముక్కలన్నీ కూడా తొందరగా సాఫ్ట్ అవుతాయన్నమాట. ఇలా 2 నిమిషాలు ఫ్రై చేశాక ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని తీసుకొని ఒకసారి బాగా కలుపుకుందాము. ఇలా కలిపాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి కవర్ చేసి ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకుందాం. 2 నిమిషాలు ఉడికించాక చూడండి, ఇవన్నీ కూడా 70 to 80% ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్స్ వరకు సోయా సాస్ని తీసుకుందాం. అండ్ అలాగే 1 టీ స్పూన్ వెనిగర్ని తీసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. ఇన్ కేస్ మీ దగ్గర వెనిగర్ లేకుంటే 1 టీ స్పూన్ నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఉడికించిన అన్నాన్ని తీసుకుందాము. ఇక్కడ నేను fried rice కోసం 2 కప్స్ రైస్ని వాడుతున్నాను. అండ్ అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పొడిని వేసి మంటను హై ఫ్లేమ్లోనే పెట్టి బాగా మిక్స్ చేసుకుందాము. ఇందులోనే 1/4 కప్పు వరకు స్ప్రింగ్ ఆనియన్స్ని కూడా వేసుకుందాము. వీటన్నింటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. మనం ఈ వెజ్ ఫ్రైడ్ రైస్ని మిగిలిన అన్నంతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రైస్ని చాలా క్విక్గా చేసుకొని లంచ్లోకైనా లేదా ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు చిటికలో చేసుకొని తినేయొచ్చు. ఈవెన్ లంచ్ బాక్స్లోకి కూడా త్వరగా ఇలా చేసి పెట్టొచ్చు. సో ఇంతేనండి, టేస్టీ టేస్టీగా స్ట్రీట్ స్టైల్లో వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. క్విక్గా అప్పటికప్పుడు తినాలనిపిస్తే ఇలా చిటికెలో వెజ్ ఫ్రైడ్ రైస్ని చేసుకొని తినేయండి. మీరు కూడా ఓసారి ఈ స్టైల్లో వెజ్ ఫ్రైడ్ రైస్ని ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.